నీహారిక యాక్ట్రెస్గా ట్రై చేసింది, కొంత సక్సెస్ అయింది. ఆ, దానికన్నా ముందు చిన్నప్పటి నుంచి కూడా దానికి పాపకి నిర్మాత అవ్వాలనే ఒక లోపల చాలా స్ట్రాంగ్. ఏంటి నీ సినిమా నిర్మాత మీద అదేం క్రే ఆ ఇంట్రెస్ట్ ఏంటి ఈ పిల్లకి ఎలా ఉంటుంది అనుకునేవాడిని. The later proved.
మామూలు ప్రూవ్ చేయలేదు.
సో అందుకని ఏంటంటే ఆ- ఆ వాళ్ళ కెరీర్ విషయంలో ఎప్పుడు ఇన్వాల్వ్ కాను నేను. వాళ్ళు ఎలాంటి కథలు చేసుకుంటారు కనీసం నాకు చెప్పరు, నేను అడగను కూడా అడగను. నాకు భయం ఏంటంటే ఒక సినిమా కథ సెలెక్ట్ చేసుకుని కథ ఎలా ఉందో చెప్పు నాన్న అంటే నేను నా ఒపీనియన్ చెప్తాను తప్ప డెసిషన్ నేను చెప్ చేయను నేరుగా. కానీ success or failure you have to take. నేను రేపొద్దున్న నువ్వు హిట్ వచ్చింది అనుకో, నీకు సంతోషం ఉండదు. మా నాన్న చెప్పబట్టి మా నాన్న వెనకాల ఉన్నాడు నాకు నిలబెట్టాడు అనేవంటే నేను ఎక్కడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవాలి అది క్లెయిమ్ చేసుకోలేవు. పోయిందనుకో అతని మాట విని పోయింది అనుకుని అది రాకూడదు. So whatever you achieve you enjoy it, failure or success. అందుకే నా ఇన్వాల్వ్ కాను నేను ఈ రోజుకి ఇన్వాల్వ్ కాను. బట్ ఎప్పుడైనా అడుగుతా, నన్ను నాకు కూడా నన్ను కూడా ఒక ఒపీనియన్ తీసుకోండి కావాలంటే I will be there అంటాను.
అంతే.
సో పిల్లలకి మాత్రం I gave them choice, నువ్వు మీరు ఎలాగ ఉండాలి అలా. And I never demand or never ask them how successful they are. అది నాకు అనవసరం అనిపించింది.